ఎన్ని రోజుల నుంచో ఒక ఎన్టీఆర్ అభిమానిగా నేనైతే War 2 కోసం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే ఆ విధంగా ఒక హాలీవుడ్ టేకింగ్ స్టైల్లో ఆ విజువల్ వండర్స్లో ఎన్టీఆర్ని చూడాలనేది నాకు ఎప్పటి నుంచో కోరిక. ఆ కోరిక బాద్షా సినిమాతో లైట్గా అయితే తీరింది. ఇంకా ఏదో కొరతగా ఉన్నింది. ఆ కొరత ఈ సినిమాతో పూర్తయింది అనుకుంటున్నా. ఎన్టీఆర్ నుంచి ఇటువంటి యాక్షన్ సినిమాలు చాలానే ఎక్స్పెక్ట్ చేద్దాము. తర్వాత వచ్చి ఇంక సినిమా విషయానికి వస్తే 4:30 ఏఎంకి అయితే పొద్దున్నే ఫ్యాన్ షో వేసినారు మాకు రైల్వే కోడూరులో చందన హాల్లో. ఇంకా సినిమా విషయానికి వస్తే స్టార్టింగ్ వచ్చి హృతిక్ రోషన్ ఎంట్రీ ఉంటుంది. ఆల్రెడీ మనకు తెలిసిందే కదా, వార్ అనేది హృతిక్ రోషన్ సినిమా. దాంట్లోకి ఆ ఫ్రాంచైజీలోకి మన ఎన్టీఆర్ని అయితే తీసుకున్నారు. కాబట్టి ఫస్ట్ హృతిక్ రోషన్ ఎంట్రీయే. తర్వాత ఒక 10-15 నిమిషాలు స్టోరీ జరుగుతుంది. తర్వాత అయితే ఎన్టీఆర్ ఎంట్రీ. హృతిక్ రోషన్ ఎంట్రీ ఏ విధంగా ఉందో సేమ్ మ్యాచ్ అయ్యే విధంగా ఇంకా ఒక 10% ఎక్స్ట్రానే ఎన్టీఆర్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే ఫస్ట్ హాఫ్లో అయితే మొత్తం 5 యాక్షన్ ఎపిసోడ్స్ ఉంటాయి, అద్దిరిపోతాయి, చాలా బాగుంటుంది. స్క్రీన్ మీద చూడడానికైతే ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కొత్త కొత్త లొకేషన్లు చాలా బాగుంటుంది. ఇంకపోతే ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే మైండ్ బ్లోయింగ్, అదిరిపోతుంది. అప్పటి వరకు సినిమా ఒక ఫ్లాట్లో వెళ్ళిపోతుంది. ఇంకా సెకండ్ హాఫ్ వచ్చి మర్చిపోయిన సాంగ్ కూడా ఫస్ట్ హాఫ్ వాళ్ళిద్దరు డ్యాన్స్ చేసే సాంగ్, అది కూడా సూపర్గా ఉంటుంది చూడడానికి. ఎన్టీఆర్ అయితే ఆ వైట్ డ్రెస్లో చాలా బాగుంటాడు. ఆ డ్రెస్లో నాకైతే చూడముచ్చటగా అనిపించింది. ఇకపోతే ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే అదిరిపోతుంది. తర్వాత వచ్చి సెకండ్ హాఫ్లో సినిమా ఎత్తుపల్లాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ప్లస్లు మైనస్లు అంతా సెకండ్ హాఫ్లోనే జరుగుతాయి. ఎందుకంటే ట్విస్ట్లు మనకు ఒక తక్కువగా ఇచ్చి మళ్ళీ హై లేపుతూ ఉంటారు ప్రతి 15 నిమిషాలు 20 నిమిషాలకి. ఇకైతే క్లైమాక్స్ వరకు ఖచ్చితంగా సినిమా అయిపోయేంత వరకు చూడండి, సినిమా ఓ రేంజ్కి వెళ్ళిపోతుంది. లాస్ట్లో అయితే వాళ్ళిద్దరు ఫైట్ ఉంటుంది కదా ఆ మంచు కొండల్లో, అక్కడైతే అదిరిపోతుంది. ఆ ఫైట్ అయితే పోటాపోటీగా ఉంటుంది, నువ్వా నేనా నువ్వా నేనా అనే విధంగా అదిరిపోతుంది. అక్కడి నుంచి ఇంకా క్లైమాక్స్ ఫైనల్గా అయితే సూపర్గా సినిమా చూసినాం అనిపిస్తుంది. ఎన్టీఆర్ క్యారెక్టర్లో సెకండ్ హాఫ్లోనే 2 వేరియేషన్లు ఉంటాయి, అన్నీ అదిరిపోతాయి. వాళ్ళకి ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంటుంది, చిన్నప్పుడు స్టోరీ. నాకైతే సినిమా అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో ఈ వీడియో చూసినాక ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇది నా ఒపీనియన్ మటుకే. సినిమా అయితే అదిరిపోయింది, బొమ్మ బ్లాక్ బస్టర్.